ఎమ్ తమిళ్ గర్ల్ బట్ ఐ ఐ టు స్పీక్ ఇన్ తెలుగు తెలుగులో ఐ వాంట్ స్పీక్ ఐ ట్రై ఇఫ్ ఇట్ ఇస్ ఏదైనా అటు ఇటు అంటే అడ్జస్ట్ చేయండి ఓకే సో ఈరోజు నా నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఎందుకంటే మార్గన్ తెలుగు ట్రైలర్ రిలీజ్ అయింది అండ్ ఆల్సో మై బర్త్డే ఐ సెలబ్రేటెడ్ హ్యూర్ దిస్ ఇస్ అ వెరీ స్పెషల్ డే టు మీ ఇన్ మై లైఫ్ సో వన్స్ అగైన్ థ్యాంక్స్ టు విజయ్ ఆంటనీ సార్ అండ్ ప్రొడక్షన్ అండ్ థ్యాంక్స్ టు డైరెక్టర్ లియోజ్ డైరెక్టర్ గురించి చెప్పాలంటే తను ఒక గ్రేట్ ఎడిటర్ ఇన్ తమిళ్ తను చేసిన అన్ని ఫిలం తమిల్లో అన్ని లైక్ సక్సెస్ఫుల్ ఫిలం అండ్ హిట్ ఫిలం యాస్ అ ఎడిటర్ ఇది తనకు డెబ్యూ ఫిలం కానీ ఇది డెఫినెట్గా ఇట్ విల్ బి అ సక్సెస్ఫుల్ డైరెక్షనల్ ఫిల్మ్ ఫర్ హిమ్ బికాస్ తను ఒక ప్యాషనేట్ డెడికేటెడ్ అండ్ ఆల్సో ఈ ఈ హ్యాస్ ద ఎక్స్పీరియన్స్ ఆఫ్ యునో డైరెక్టింగ్ లైక్ ఒక ఫోర్ ఫైవ్ ఫిలిమ్స్ యునో దట్ మచ్ ఎక్స్పీరియన్స్ ఈ హ్యాస్ అండ్ ఐమ్ వెరీ హ్యాపీ అండ్ విజయ గారు సో ఇప్పుడు ఇఫ్ యు సీ ఆల్ ద ఫిలిమ్స్ ఆఫ్ విజయ గారు అన్నీ ఒక కంటెంట్ ఓరియెంటెడ్ అండ్ అన్ని అన్నిట్లో ఒక సోషల్ మెసేజ్ ఉంటుంది సోషల్ అవేర్నెస్ ఉంటుంది సో తను ఎప్పుడూ ఒక యూనిక్ కంటెంట్ చూస్ సెలెక్ట్ చేస్తారు సో అది నేను ఫస్ట్ విజయాంటీని గది ప్రొడక్షన్ నుంచి ఆఫర్ వచ్చింది సో నేను ఏం అనుకోలేదు ఏం అడగలేదు ఏం ఇన్ఫర్మేషన్ అడగలేదు ఐ సెడ్ ఓకే ఐఎమ్ డూయింగ్ ఇట్ దట్స్ ఆల్ సో అలాంటి మూవీ జరిగింది నాకు అండ్ అజయ్ గురించి చెప్పాలంటే Ajay is like a <laughs> mini version of uh, Jan Pinisa. so any uh, body language, uh, like the way of speech, everything will be like uh, same as sir. <laughs> so I was very happy to work with him, and he's a very talented, uh, you know, actor too. And uh, technically, the film is sounding well and good. Uh, I just wanted to, in the stage, I just wanted to add one information. ఇప్పుడు మీరు అందరూ కోర్ట్ మూవీ కదా కోర్ట్ ఎస్టేట్ వర్సెస్ నోబడి ఆ మూవీ చూశారు కదా అది ఒక బిగ్ హిట్ ఇక్కడ తెలుగులో మాత్రం కాదు లైక్ ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ లాంగ్వేజ్లో బిగ్ హిట్ ఐ వాంట టు సే కంగ్రాచ్యులేషన్ టు డైరెక్టర్ రామ్ జగదీష్ గారు అండ్ ఎందుకంటే ఇప్పుడు నేను కైట్స్ అనే ఒక మూవీ కంప్లీట్ చేశాను డైరెక్టెడ్ బై విజయ్ అధిరెడ్డి అండ్ కోర్ట్ మూవీ డైరెక్టర్ రామ్ జగదీష్ గారు దాంట్లో రైటర్ అండ్ స్క్రీన్ ప్లే చేశారు ఆ మూవీ కూడా చాలా మంచిగా చాలా క్వాలిటీగా అలాంటి ఒక బ్యూటిఫుల్ యూనో ఎమోషన్తో ఎంటర్టైన్మెంట్తో వచ్చింది అది కూడా నాకు డెఫినెట్లీ ఇట్ విల్ డూ ద బెస్ట్ అండ్ మార్గన్ విల్ డూ ద గ్రేట్ యా అండ్ ఎక్స్పెక్టింగ్ దిస్ ఫిలిం అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఎవ్రీబడి యా Thank you, Nandri. Thank you.